హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అలా యాక్టివేట్ చేసుకోవడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా ఫస్ట్ మీకే వస్తుంది. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇక ఈరోజైతే మనకి ఒక భారీ గుడ్ న్యూస్ అయితే తెలిసిందండి. మనకి జూన్ నెల తర్వాత ఇందిరమ్మ ఇళ్ళకి ఎవరైతే అప్లై చేసుకున్నారో, అంటే ప్రజాపాలన అప్లికేషన్లో ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు జాగా లేదని జాగా కోసం కానీ, జాగా ఉండి మేమే ఇల్లు కట్టుకుంటామని అప్లై చేసుకున్న వారందరికీ కూడా ఒక పెద్ద గుడ్ న్యూస్ అయితే ఇచ్చారండి. రీసెంట్గా జరిగిన మంచిర్యాల జిల్లా బెల్లంపల్లిలో పెద్దపల్లి పార్లమెంటు సమావేశాలు అయితే జరిగినాయండి. అందులో ఆ సమావేశంలో భాగంగా మంత్రి శ్రీధర్ బాబు అయితే మనకు ఒక విషయాన్ని అయితే వెల్లడించారండి. జూన్ ఆరు తర్వాత తప్పకుండా జాగా లేని వాళ్ళకి జాగా, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు తప్పకుండా మేము కట్టేసి ఇస్తామని చెప్పేసి అని ఈ విషయాన్ని అయితే వెల్లడించారండి. జూన్ ఆరు తర్వాత ఎలక్షన్ కూడా తీసేస్తారు కాబట్టి తప్పకుండా మనకైతే ఒక మంచి గుడ్ న్యూస్ అయితే వినబోతున్నాము. మనకి ప్రజాపాలనలో అప్లికేషన్లో పెట్టుకున్న ప్రతి ఒక్కరికి కూడా, అర్హులైన ప్రతి పేదవాడికి కూడా మేము ఇల్లు తప్పకుండా కట్టేసి ఇస్తామని చెప్పేసి అని మనకైతే మాట ఇస్తున్నారండి. మరి చూడాలి, మరి పార్లమెంట్ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత తప్పకుండా మాట మీద నిలబడతారని అనుకుంటున్నాము. మరి ఎలక్షన్ అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా ఎంక్వైరీ చేసి తప్పకుండా ఇల్లు అయితే శాంక్షన్ చేస్తామంటున్నారు. మనకి ఎలక్షన్ కోడ్ అడ్డు రావడం వల్ల కొన్ని పథకాలు కూడా నిలిపివేయబడ్డాయి. ఎలక్షన్ కోడ్ తీసేసిన తర్వాత పథకాలన్నీ కూడా యథావిధిగా పనిచేస్తాయని చెప్పేసి అని అంటున్నారు. ఇదండి ఈరోజు వీడియో. ఇక జాగా లేని వారు కానీ, జాగా ఉండి ఇల్లు కట్టుకోవడానికి ఎదురు చూస్తున్న వారు కూడా జూన్ ఆరు తర్వాత ఒక గుడ్ న్యూస్ అయితే వినబోతున్నామండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you.